Kadapa mayor ఎన్నికకు సంబంధించి నిన్న నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దాదాపు ఇంకా 3.5 నెలల కాలం మాత్రమే ఉన్న మేయర్ ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. బీసీ రిజర్వ్డ్గా ఉన్న ఈ కడప మేయర్ పీఠంపై ఎవరు కూర్చుంటారు? అసలు మాజీ మేయర్ సురేష్ బాబు మీద పడిన అనర్హత వేటుకు సంబంధించి అసలు ఏం జరుగుతుంది అనే దాని మీద మనతో మాట్లాడడానికి మాజీ మేయర్ సురేష్ బాబు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈ కడప మేయర్ పీఠానికి సంబంధించిన నోటిఫికేషన్ మీరు ఎలా చూస్తారు?
16 నెలలు తంది ప్రభుత్వం వచ్చి, కుటుంబ ప్రభుత్వం రాష్ట్రంలో అరాచక పాలన తప్ప ఏమీ అభివృద్ధి జరగడం లేదు రాష్ట్రంలో. నిజంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కక్షలు, మా మీద దౌర్జన్య కార్యాలు, పదవీచ్యుతులు చేయడం వాళ్ళకి సర్వసాధారణంగా ఉంది. వాళ్ళకి అంటే అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా ఎలాగా వైసీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఎట్లా కేసుల్లో ఇరికించాలి అనే ఆలోచన తప్ప, ఉదాహరణకి ఎన్నో కేసులు ఇప్పుడు చూస్తున్నాం. జోగి రమేష్ కానించి, నాని కానించి, వంశీ కానించి ప్రతి ఒక్కరిని కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని, మాజీ శాసనసభ్యుల్ని, మేయర్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. నిజంగా ఈరోజు ఒక ఎస్టీ సామాజిక వర్గం అంటే మేయర్ తోటి మా మేయర్ అయినటువంటి నెల్లూరు జిల్లా కూడా ఈరోజు పదవిచ్యుతుని చేసే కార్యక్రమం వాళ్ళు తలపట్టినారంటే వాళ్ళు ఏ విధంగా ఉందో వాళ్ళ ఉద్దేశాలు, దౌర్జన్యాలు చేసడం, వాళ్ళ కబంధాస్తాల్లో వాళ్ళ రాజకీయం నడపాలనే ఆలోచన ఉంది తప్పలేదు. ఈరోజు నోటిఫికేషన్ రావడంలో కళ్యాణ్ దుర్గం ఒకటైతేమి, నాదైతేమి, కడప అయితేమి, 14 మండలాధ్యక్షుల పదవీచ్యుతులకి డేట్ ఇవ్వడం అంటే ఇది కుట్రలో భాగమే అని కరాఖండిగా తెలుస్తుంది. నిజంగా నా మేయర్ అనే పదవి, నా దాని మీద పదవి మీద ఒక పక్క కోర్టులో ఉన్నా కూడా నోటిఫికేషన్ ఇచ్చినారంటే ఆలోచన చేయాలి. నిన్నటి దినం హైకోర్టులో వాళ్ళు కౌంటర్ వేయాల్సిన దాఖలు ఉన్నా కానీ కౌంటర్ కూడా వేయలేదంటే ఇప్పుడు 3 నెలలు అవుతుంది. అధికార పార్టీకి మడుగులు ఉత్తారు అధికారులు. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ హోదాలో ఉండే వాళ్ళు కూడా ఇంతవరకు కౌంటర్ వేయకుండా కాలయాపన చేస్తూ ఈరోజు మా ఎన్నిక మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారంటే ఇది తెలుగుదేశం కుట్రలో భాగమే అని చెప్పేసి ఖరాఖండిగా చెప్పుకుంటున్నాం. నిజంగా ఈరోజు కడప నగరంలో ఐక్యంగా ఉండే వైఎస్ఆర్ జిల్లా, జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాలో కార్పొరేటర్లు అంత ఐక్యంగా ఉండి ఇంతవరకు కూడా 16 నెలల్లో మీ ప్రలోభాలకు లొక్కలేదని, మీ పక్క రాలేదని చెప్పేసి కేవలం కుట్రలో భాగంగానే జరుగుతుంది తప్ప వాళ్ళు అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, మేయర్ పదవి మా కబంధాస్తాల్లో పెట్టుకుంటే మేము డెవలప్ చేస్తాను, ఎన్ని అద్భుత కల్పనలు మాటలు మాట్లాడేది. నిజంగా ఈరోజు 16 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి నిధులు తెచ్చిన పాపాన పోలే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కడప నగరానికి రూపాయి తెచ్చి చేసిన దాఖలు ఎంతసేపు ఉన్నా కార్పొరేషన్కి వచ్చే నిధులతోనే డెవలప్ చేస్తున్నాం తప్ప వాళ్ళు ఏ కోశాన డెవలప్ జరగలేదు. ఈరోజు నన్ను పదవి తీసి మా కార్పొరేటర్లందరినీ కూడా ప్రలోభాలు పెట్టి వర్గాలుగా డివైడ్ చేసి సుంకానందం పొందాలని ఆలోచన చేయడం మీ ఆలోచన. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కుమ్మడిగా కార్పొరేటర్లు అందరూ ఉన్నాం. మీ ప్రలోభాలకు నొక్కింది కొద్దిమంది ప్రభుత్వంలో లబ్ధి పొందేదానికి మీ పక్కకు వచ్చినారు తప్ప మిగతా 40 మంది మా పక్కనే ఉన్నారు. మా అధిష్టానం ఎవరి పేరు నిర్ణయించినా శిరసా వహిస్తాం. ముందుగా కోర్టులో తేలంది ఈరోజు ఎన్నికల వదలడం అప్రజాస్వామ్య చర్య. నిజంగా కోర్టులో తిరిగిన తర్వాతనే చేయాలని చెప్పేసి మీ ఆలోచన. నిజంగా నేను కోర్టుకు ఆశ్రయిస్తాను. ఇంకా నాది కోర్టు తేలలేదు. నిన్న వాయిదా ఉంటే కౌంటర్ కూడా వేయలేదు. ఖచ్చితంగా మళ్ళా న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా న్యాయపోరాటం చేస్తాం.
అంటే ఇప్పుడు నిన్న వచ్చిన నోటిఫికేషన్ మీద మరోసారి మళ్ళీ మీరు కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు వెళ్తారా, కోర్టుకు వెళ్తారా?
ఖచ్చితంగా నా మీద అభియోగం నోపిన దాంట్లో వాళ్ళ నాయకులు మాట్లాడేది నేను అవినీతి చేసినాను ఆరోపణలు అంటున్నారు. ఎక్కడ అవినీతి చేశాను? ఏదో ఒక కాజు పెట్టుకొని నా కొడుకు కాంట్రాక్ట్ లిస్ట్లో ఉన్నాడని చెప్పేసి ఆ అభియోగంతో నన్ను డిస్క్వాలిఫై చేశాడు జరిగింది. దాని మీద నేను కోర్టుకు పోయినా, అది ఇంకా కోర్టులో ఉంది. కోర్టులో ఉండగా ఆ కౌంటర్ వేసి దాన్ని ఆర్గ్యుమెంట్ జరపాల్సింది పోయి ఆ కౌంటర్ వేయకుండా ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చారంటే దీంట్లో కుట్రలో భాగమేది. ఎలా ఏ విధంగా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లందరినీ చీల్చాలి, ఏ విధంగా ప్రలోభాలు పెట్టాలని ఆలోచన తప్ప వాళ్ళు పరిపాలన చేయాలి, అభివృద్ధి చేయాలి, కడప నగరానికి నిధులు తేవాలని ఆలోచన చేసిన పాపాన పోలేదు వాళ్ళు.
అంటే ఇప్పుడు రేపు జరగబోయే, ఇప్పుడు రేపు 11వ తారీఖు ఎన్నిక జరగబోతోంది, 7వ తారీఖు సమావేశం కాబోతా ఉన్నారు. అంటే ఇప్పుడు డిస్క్వాలిఫై అయిన మీరు మరోసారి ఈ పోటీలో ఉండొచ్చా? దానికి అవకాశం ఉందా?
అది చట్టాలు చూడాలా. చట్టాలు చూసిన తర్వాత మా పార్టీ అధిష్టానం ఎవరిని పేరు నిర్ణయిస్తే వాళ్ళని మేము ఎన్నుకోబడుతుంది.
అసలు మొత్తం ఈ బీసీ రిజర్వ్డ్ స్థానానికి సంబంధించి ఇప్పుడు కడపలో ఎంతమంది బీసీలు ఉన్నారు? ఒకవేళ ఉంటే రేసులో ఎవరుండే అవకాశం ఉంది మీకు తెలుసు?
రేసులో అందరూ ఆశాభాషులే. ఎవరికైనా ఉంటుంది కోరిక అనేది. ఆ కోరికలో ఎంతోమంది అడగచ్చు. అర్హులైన వారిని చూసి సీనియారిటీని బట్టి మేము చూసి నిర్ణయిస్తారు మా జగన్మోహన్ రెడ్డి. అందరం కూడా కలిసి కూర్చుంటాం. ఏదేమని అని లాస్ట్కి అధిష్టానం నిర్ణయమే మా నిర్ణయం.
అంటే ఫైనల్గా మీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు నిన్న వచ్చిన నోటిఫికేషన్ మీద మీరు కోర్టుకు వెళ్తారు.
వెళ్తాం, ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాను. ఇంకా నా కేసు కోర్టులో ఉంది. 9 నెలలు నా కేసుని ఇంతవరకు ఏమీ తెలియలేదు, ఇంతవరకు కూడా కౌంటర్ వేయలేదు. కౌంటర్ మీద వాళ్ళు వేసే దాని మీద నేను పోరాటం చేస్తాను. ఇంకా.
ఇది నిన్న వచ్చిన కడప మేయర్ నోటిఫికేషన్కి సంబంధించి మాజీ మేయర్ సురేష్ బాబు చెప్తుంది ఏంటంటే నా కేసు ప్రజెంట్ కోర్టులో ఉంది, కోర్టులో ఉన్న దాని మీద నోటిఫికేషన్ ఎలా ఇస్తారు ఎన్నిక అని చెప్పేసి సురేష్ బాబు అంటా ఉన్నారు. మొత్తం మీద మరోసారి దీని మీద కోర్టుకు వెళ్ళి న్యాయ పోరాటం చేస్తానని మేయర్ సురేష్ చెప్తా ఉన్నారు. Camera person Rajesh Sudheer, TV9, Kadapa.